నవరత్నాలు పెట్టుకున్నాను, నా నవరత్నాలు సక్సెస్ అయిందా లేదో అని చూస్తున్నాడు, కానీ పరిపాలన లేదు.
కొంతమంది ఏమైనా చెప్తారో మళ్ళీ అతను కొంతమంది చెప్తా ఉన్నారు కూడా.
హ్మ్.
రాజధానులు చీల్చేసాడు. రాజధానుల వల్ల ఇబ్బందే కదా. రాజధాని లేకపోతే నీకు ఫ్యాక్టరీలు ఏమొస్తాయి, కుర్రోళ్ళకు ఉద్యోగాలు ఏమొస్తాయి?
హ్మ్.
వాలంటరీ వ్యవస్థ పెట్టాడు. మూడు వేలు ఆ రోజు టీడీపీ ఇచ్చింది, ఈడు ఐదు వేలు పెట్టాడు, వాయించుకుంటున్నాడు వాళ్ళ చేత.
హ్మ్.
అందులో కొంతమంది చేస్తున్నారు సరిగ్గా, కొంతమంది చేయట్లా.
హ్మ్.
వాలంటరీ వ్యవస్థ వల్ల ఉపయోగం కూడా లేదు వాస్తవంగా.
హ్మ్.
స్టోర్ బియ్యం అని పెట్టాడు, అతనికే తెలుసు ఫెయిల్ అని.
హ్మ్.
ఆ బళ్ళు వల్ల ఫెయిల్ అని అతనికే తెలుసు, సీఎం గారికే తెలుసు, చెప్పేదేం లేదు. రోడ్లు భవనాలు ఏమీ బాగాలేవు, రోడ్ల వ్యవస్థ అసలు లేదు, పరిపాలన అనేది నిల్లు.
హ్మ్.
అట్లాంటి ముసలోళ్ళకి పూర్తిగా ఏదో కరెంటు బిల్లు పెరిగిందని చెప్పి తీసేశారు. అలాంటి ముసలోళ్ళకి తీయాల్సిన అవసరం ఉంది. కోట్ల రూపాయలు వస్తున్నోడికేమో పెన్షన్ వస్తుంది.
హ్మ్.
పూర్ ఫ్యామిలీలో కొంతమందికి తీసేశారు. వాళ్ళు వెళ్ళి ఎవరిని అడుగుతాడు వాలంటరీ, మమ్మల్ని ఏం చేయమంటారు అంటాడు.
హ్మ్.
వాలంటరీది ఏముంది, నేను తీసేశారు మమ్మ, నాకేం తెలుసు.
హ్మ్.
ఇలాంటివి కొన్ని ఉన్నాయి, అవన్నీ సరి చేసుకోవాలా. అది పరిస్థితి.
ఇలా ఉంటాం కాదు, ఇంకోసారి ఇంకో పరే వస్తే వాళ్ళు వాళ్ళ అసలు
రాజధాని అనేది ఒక స్టాండర్డ్. ఏది రాజధాని? హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ రాజధాని. ఫ్యాక్టరీలోనే అడగలి. ఇక్కడ ఉన్నోడు కూడా అక్కడికి వెళ్ళిపోతున్నాడు.
మనుషులు అనేవాళ్ళు
హ్మ్.
వీళ్ళకి ముందు వీళ్ళ ఎమ్మెల్యేలకి, వీళ్ళ తొత్తులకి, వీళ్ళకి వాళ్ళని పోషించలేక వాళ్ళు వెళ్ళిపోతున్నారు ముందు బెదిరింపులకి. అది నువ్వు చెప్తున్నావా ఎమ్మెల్యే చేస్తున్నాడా అనేది కాదు, నీ పార్టీ వ్యవస్థే ఒక విధానం విధానంలో ఉంది. నిన్ను విమర్శిస్తే వచ్చి కొడుతున్నారు. ఇప్పుడు పెద్ద ఆయన అన్నట్టు వాడు ఏమైపోవాలా, వాడికి ఎవరు సపోర్టు?
హ్మ్.
అది పరిస్థితి. రాజధాని అమరావతి నాన్న, అమరావతి.
కోరుకుంటున్నా అమరావతి.
ఈ కరెంట్ అనేది, కరెంటు వ్యవస్థ తెలిసిందే కదా, ఆటోమేటిక్గా అన్ని రేట్లు పెంచేశారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు జనసేనకి ఏమైనా సీట్లు వస్తాయా?
రా వస్తాయి వాళ్ళకి ఇచ్చిన దానిలో కనీసం టెన్ పది పదికి పది గ్యారంటీ.
వస్తాయా? హ్మ్. ఎ మందు బ్రాండ్లు రకరకాల.
మాన అసలు మందు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మద్య నిషేధం అన్నాడు, అది లేకపోతే పరిపాలన లేదు. నిరుద్యోగ వ్యవస్థ అంటే అమరావతి ఒక రాజధాని లేకపోతే ఏది రాదు.
పెరిగింది.
హ్మ్.
అతను మూడు రాజధానులు అంటే ఇప్పుడు కాదు, ఇంకో ముప్పై ఏళ్ళైనా మనం ఇలాగే ఉండాలి.